యాస్మిన్. మేము గుంటూరు గుజ్జనగుండ్లలో ఉంటాము. మా నాన్న పేరు షేక్ యాసిన్ బాబు, మా అమ్మ పేరు షేక్ మస్తానమ్మ. నేను ప్రణీత్ని ఫైవ్ ఇయర్స్ నుంచి ప్రేమించాను. మా మా ఇంట్లో బలవంతంగా నాకు పెళ్ళి అరేంజ్ చేశారు.
అడుగు అడుగు
అందుకే నేను ఇంట్లో చెప్పకుండా నా ఇష్ట ప్రకారం నేనే వచ్చేసాను. బయటకు వచ్చి పట్టాపురం police స్టేషన్కి వెళ్తే వాళ్ళు కంప్లైంట్ తీసుకొని అన్నారు. తర్వాత నేను ప్రణీత్కి కాల్ చేసి నేను ఇట్లా వచ్చేసాను, నన్ను తీసుకెళ్ళిపో అంటే, సరే నువ్వు వచ్చేసేయ్, మనం ఇక్కడ పెళ్ళి చేసుకుందాం అన్నాడు. నేను ఇంకా వెళ్ళిపోయాను. ఇందులో ఎవరి బలవంతం లేదు, నా నా ఇష్ట ప్రకారంగానే నేను వచ్చాను. ఇందులో ఎవరి ఫోర్సు లేదు. మాకు తెలియకుండా మా పేరెంట్స్ వాళ్ళ మమ్మీ వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళి ఇది కొంచెం
ఇబ్బంది పెడుతున్నారు.
ఇబ్బంది పెడుతున్నారు. అలాంటివి ఏం చేయొద్దు. నేను నా ఇష్ట ప్రకారంగానే బయటకు వచ్చాను. నే ongole అంబేద్కర్ భవన్లో మేమిద్దరం పెళ్ళి చేసుకున్నాం. ఒంగోలులోనే చేసుకున్నాము.
మాకు పోలీసులు రక్షణ కల్పించాలి.
మాకు పోలీ police వాళ్ళు రక్షణ ఇవ్వాలి. వాళ్ళ తరపు నుంచి మాకు మా అత్తమామలకి ఏ ఏ హాని జరగకుండా మీరే చూసుకోవాలి. నేను నా ఇష్ట ప్రకారంగానే వచ్చాను. నన్ను ఎవరు బలవంతం చేయలేదు, నన్ను ఎవరూ ఫోర్స్ చేయలేదు. నా ఇష్ట ప్రకారంగానే వచ్చి నేను పెళ్లి చేసుకున్నాను. ఇందులో ఎవరి ఫోర్సు లేదు. మా మా ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదు చేసుకోవడం. One point five years time అడిగారు, కానీ వాళ్ళు నాకు అదేం చెప్పలేదు. చెప్పకుండా వేరే పెళ్ళి అరేంజ్ చేస్తూ ఉన్నారు. ఇంకా నాకు భయం వేసి నేను బయటకు వచ్చేసాను.
ఓకే,
అది
మీ ఇద్దరికి పరిచయం ఎక్- ఎప్పటి నుంచి అమ్మా? ఎప్పటి నుంచి ఎక్కడ
మా మేము బీటెక్ చదువుకున్నప్పటి నుంచి పరిచ మేము నర్సరావుపేట ఏ నర్స.
ఎక్కడ చదివారు బీటెక్ మీరు? నర్సాపేట.
గుంటూరు జిల్లాకు చెందినటువంటి ఎస్కే జాస్మిన్, ఈమె ముస్లిం యువతి, మేజరు. అయితే తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి శ్యామ్ ప్రణీత్ దళితుడు, మా మాల కులానికి చెందినటువంటి వ్యక్తి. ఈయన వయసు ట్వంటీ సిక్స్ ఇయర్స్, అయితే ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ ఉన్నాడు. ఈ అమ్మాయి మా యువకుడు ఇద్దరు ప్రేమించుకోవడం జరిగింది. దీని మీదట పెద్దలకు తెలిసి ఇరు వర్గాల పెద్దలు మాట్లాడుకోవడం జరిగింది. ఆ పెళ్లి చేసుకుందామంటే చేసుకుందాం, ఇద్దరు ఇరు ఇరు వర్గాలు పెళ్లి చేయించుకుందాం అనుకున్న తర్వాత ఒక సంవత్సరం టైం అడగడం జరిగింది. ఈ సంవత్సరం తర్వాత పెళ్లి చేద్దామని మాట్లాడుకొని ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఈ అమ్మాయిని ఈ అమ్మాయి తల్లిదండ్రులు ఆ అబ్బాయికి నిన్ను ఇచ్చి పెళ్లి చేయము, వాళ్ళు దళితులు, మాల కులానికి చెందినటువంటి వారు, తక్కువ కులానికి చెందినటువంటి వారు, కాబట్టి నిన్ను ఇమీడియట్గా వేరే వాళ్ళకి ఇచ్చి మన ముస్లింలకి ఇచ్చి పెళ్లి చేస్తామని చెప్పి పెళ్లి ప్రయత్నాలు జరుపుతున్నారు. ఈ పెళ్లి ప్రయత్నాలు ఇష్టం లేనటువంటి ఈ జాస్మిన్ అనేటటువంటి ఈమె అన్ఎక్స్పెక్టెడ్గా ఇంటి నుంచి బయటకు వచ్చి సంబంధిత police స్టేషన్ పట్టాభిపురం పిఎస్, ఈ పిఎస్లో నేను మేజర్ని, నాకు ఇష్టం లేకుండా పెళ్లి చేస్తున్నారు మా తల్లిదండ్రులు, ఇది చట్ట వ్యతిరేకము, మీరు నాకు రక్షణ కల్పించండి అని చెప్పి పోలీసులను ఆశ్రయిస్తే పోలీసులు ఈమె ఫిర్యాదును స్వీకరించాల. ఈమె ఫిర్యాదును స్వీకరించకుండా ఇక్కడ నిర్లక్ష్య వైఖరి వ్యవహరించి నువ్వు పెళ్లి చేసుకున్న తర్వాత నీకు ఏదో ఒకటి కల్పిస్తాం పో అని చెప్పి ఈమెకి సమాధానం చెప్పకుండా పంపడం జరిగింది. ఈమె మరి ఏమి చేయలేనటువంటి పరిస్థితుల్లో అర్థం కాకుండా వెంటనే ప్రణీత్ బాబు జాబ్ చేసేటటువంటి ఆ ప్రాంతానికి హఠాత్తుగా వెళ్ళి అక్కడికి ఆయన దగ్గరికి వెళ్ళటం జరిగింది. ఈ ఉన్నటువంటి విషయం ఆయనకు చెప్తే వీరిరువురు కలిసి వేరే ఒకరు రూట్న మరి ongole నా దగ్గరికి రావడం జరిగింది. నేను వెంటనే అంబేద్కర్ భవన్లో నిన్నగాక మొన్న మరి మాల మహానాడు ఆధ్వర్యంలో వీరికి కులాంతర వివాహం చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి సర్టిఫికెట్లు అవన్నీ ఉన్నాయి, ఆధారాలు పూర్వపరాలతోటి. ఇక్కడ నేనేమంటానంటే ఇద్దరు మేజర్లు కాబట్టి ఆమె ఇప్పుడు స్టేట్మెంట్ ఇచ్చింది, మీరు వినొచ్చు. నేను స్వచ్ఛందంగా వచ్చాను, నన్ను ఎవరు బలవంతంగా తీసుకురాలేదు, నా ఇష్ట ప్రకారమే వచ్చాను అని మాట్లాడటం జరిగింది. అంతేకాకుండా వీరిరువురు నాలుగు సంవత్సరాల నుంచి బీటెక్ చదువుతున్నప్పటి నుంచి ప్రేమించుకుంటున్నారు అని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి వీళ్ళు మేజర్లు, ఎలాంటి అభ్యంతరాలు లేవు ఎవరికైనా సరే. తల్లిదండ్రులు కూడా అభ్యంతరం పెట్టడానికి లేదు, పోలీసులు కూడా అభ్యంతరం పెట్టడానికి లేదు. ఈమె ఇచ్చినటువంటి ఫిర్యాదును ఆ పట్టాభిపురం పిఎస్లో స్వీకరించకుండా నిర్లక్ష్యం వ్యవహరించి మరి ఈమె వెళ్ళిపోయిన తర్వాత పెళ్లి చేసుకుందని తెలిసిండి కూడా ఈమె తల్లిదండ్రులు ముస్లిమ్స్, అంటే వీళ్ళు ఓసీకి వస్తారు, వీళ్ళు వీళ్ళ తల్లిదండ్రులు కొంచెం డబ్బు బలం మరి అధికార బలం అండబలం ఉన్నటువంటి వారు అక్కడ ఈ పట్టాభిపురంలో మరి కిడ్నాప్ కేసు కింద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వీళ్ళు ఫిర్యాదు, ఈ ఫిర్యాదు ఆధారంగా పోలీసులు ఈమె ఇచ్చినటువంటి ఫిర్యాదును స్వీకరించకుండా ఈమె తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఫిర్యాదును తీసుకొని మరి మా దళితులైనటువంటి ప్రణీత్ బాబు తల్లిదండ్రులు వేరే ఒక చోట ఉద్యోగం చేస్తుంటే అక్కడకు పోలీసులను పురమాయించి ఆ మేనేజర్కి, డిప్యూటీ మేనేజర్కి, జిఎం దగ్గరికి వెళ్ళి ఈమె ఈ ప్రణీత్ వాళ్ళ తల్లి ఇక్కడ ఏం పోస్ట్ చేస్తుంది, ఈ ప్రణీత్ వాళ్ళ తల్లి ప్రణీత్ మా అమ్మాయిని అంటే లేపుకొని వెళ్ళాడు ఒక అమ్మాయిని, ఈ విధంగా అక్కడ ఆమె గుట్టుగా మర్యాదగా మౌనంగా మరి మరొక కంటికి తెలియకుండా ఉద్యోగం చేసుకొని బతుకుతుంటే ఇక్కడ ఆ డిపార్ట్మెంట్ని అడగాల్సిన అవసరం ఏంది? ఏమన్నా ఉంటే వెళ్ళినటువంటి కానిస్టేబుల్ ఆమె ఉన్న అక్కడే కన్సల్ట్ డిపార్ట్మెంట్లో పనిచేస్తుంది, ఆమెను పిలిచి ఈ విధంగా ఈ విధంగా what is what అని విచారించుకోవచ్చు. ఆమెను పిలుచుకొని ఈ విచారణ ఎలా జరపకుండా దళితురాలని నువ్వు గోలపుచ్చాలని అవమానపరచాలని ఈ విధంగా ఆ డిపార్ట్మెంట్లో అందరికి తెలియపరిచేటట్టు చేయటం ఏంది? ఈ అవమానం భరాయించగలేక ఈ ప్రణీత్ తల్లిదండ్రులు ఏమన్నా చేసుకుంటే అఘాయిత్యం, దీనికి ఎవరు బాధ్యత వహించాలి? పోలీసులు, police బ్రదర్స్ ఏం చేస్తున్నారు? నేను సంయమనం పాటించాలా? What is what, మీరు ఇద్దరు మేజర్లు, మీకేంటి పని, పెళ్లి చేసుకున్నారు, తల్లి ఇరు వర్గాల తల్లిదండ్రులను పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి బైండ్ అవుట్ చేయండి, మీకెందుకయ్యా? నేను నిన్న పట్టాభిపురం పిఎస్ సిఐ గారితో కూడా మాట్లాడటం జరిగింది. మీకు అనవసరం, ఈమె ఫిర్యాదు ఇస్తే మీరు ఫిర్యాదు తీసుకోవాలా, నెగ్లిజెన్సీ యాక్ట్ ఫోర్ ప్రకారం మీ మీద కూడా కేసు పెట్టాల్సి వచ్చింది, చట్టాలు మాకు కూడా తెలుసండి. కాబట్టి ఇప్పుడు మళ్ళా ఇరు వర్గాలను పంపండి, తల్లిదండ్రులను కౌన్సిలింగ్ ఇచ్చి మేము బైండ్ ఓవర్ చేస్తామంటారు. నా వీరికి రక్షణ కల్పించలేదు మీరు, అక్కడ వాళ్ళ బలం ఎక్కువ, వాళ్ళు డబ్బున్న వాళ్ళని లేకపోతే ధన బలము, ఆర్థిక బలము, అండబలము, దండబలం అన్నీ ఉన్నాయని వాళ్ళకి మీరు సపోర్ట్ చేస్తున్నారు. ఇది చట్ట ప్రకారం నేరం. నేను డీజీపీ గారికి, హోంమంత్రి గారికి, ఐజీ గారికి అందరికీ నా లెటర్ ప్యాడ్ మీద ఈ జరిగినటువంటి సిచ్యువేషన్ను ఇప్పుడే మరి మెయిల్ ద్వారా పంపుతాము, ఆ తర్వాత స్పీడ్ పోస్ట్ ద్వారా కూడా పంపుతాం. కాబట్టి ఈ పట్టాభిపురం పోలీసులు మరి సంయమనం పాటించాలా, మీ దగ్గరికి మేము రాము. ఇప్పుడు ఈ అమ్మాయి మీకు ఫిర్యాదు ఇస్తుంటే తీసుకోవాలా, తీసుకోలేదు కాబట్టి ఇప్పుడు దీన్ని మెయిల్ ద్వారా లేకపోతే ఫ్యాక్స్ ద్వారా మీకు పంపిస్తాం. దాన్ని స్వీకరించి వాళ్ళ తల్లిదండ్రులకి మీరు మీరు కౌన్సిలింగ్ ఏమండి, వాళ్ళు మేజర్లు ఇష్టానుసారంగా పెళ్లి చేసుకున్నారు, ఇది చట్టం, చట్ట ప్రకారం జరిగింది. మీరు వాళ్ళ తల్లిదండ్రులను ఎందుకు భయపెడతారు? మీరు భయపెడితే పోలీసుల వారి మీద, ఈ అమ్మాయి తల్లిదండ్రులు ఓసీ కాబట్టి వాళ్ళ మీద కూడా అట్రాసిటీ వచ్చిందండి. లేదా నేరుగా నేనే వచ్చి పట్టాభిపురం పోలీస్ స్టేషన్ ముందు కూర్చొని ధర్నా కూడా చేయాల్సి వచ్చింది. పట్టాభిపురం పోలీసులు మీ పరిధిలో మీరు చట్ట ప్రకారం మీరు వెళ్ళాలని మాల మహానాడు తరపున హెచ్చరిస్తున్నాను. అంతేకాకుండా ఈ అమ్మాయి తల్లిదండ్రులు ఈ ప్రణీత్ తల్లిదండ్రుల మీద కానీ లేదా బంధుమిత్రుల మీద కానీ వీళ్ళ మీద కానీ ఏ విధమైన ఆటంకాలు పరిచినా, వీళ్ళు ఉద్యోగం చేసేటటువంటి ఆఫీసుకు పోయి విచారణలు జరిపినా ఫర్దర్గా మరి నిన్న జరిగిన దాని మీద నాకు తెలియదు కాబట్టి ఎక్కడ ఏం జరిగినా ఇది తారాస్థాయికి పోతుంది. పోలీసులు వెంటనే స్పందించి పట్టాభిపురం సిఐ గారు తమదైనటువంటి శైలిలో వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి వీళ్ళ జోలికి ఎవరిని రానికుండా చేయాలని, లేకపోతే మీరు తారాస్థాయికి వ్యవహారం పోతుందని, దీని మీదట వీరికి ఏమి జరిగినా తల్లిదండ్రులకు కానీ వీరికి కానీ ఈ ప్రేమ జంట ఇద్దరికి కానీ మాల మహానాడు తరపున వీరికి తోడుగా ఉంటానని, అండగా ఉంటానని తెలియజేస్తున్నాను.